Hi friends, this is Teja. చూస్తున్నారు కదా, ఇది బాపట్ల దగ్గరలో ఉన్న చెరుకూరు విలేజ్. విలేజ్ కాదు, విలేజ్, ఇది విలేజ్ లాంటిది. చూస్తున్నారు కదా, ఇది త్రివిక్రస్వామి దేవాలయం. ఇది ఎంట్రన్స్. ఇది ఇప్పుడు లోపలికి వెళ్దామా? Let's go. ఇది లోపల వ్యూ చూస్తున్నారు కదా, చుట్టుపక్కల. ఇది ధ్వజస్తంభం. ఇదేమో శ్రీకృష్ణుడి మందిరం, చిన్న మందిరం కట్టారు. ఇది శ్రీకృష్ణుడు. ఓం శ్రీకృష్ణే నమః. ఇదంతా సరౌండింగ్స్. ప్రదక్షిణ చేస్తున్నాం కదా, అది ఆ రౌండ్ ఆ వే. ఇది చాలా పెద్ద గుడి, చాలా ఓల్డ్ టెంపుల్ ఇది. త్రివిక్రమ స్వామి దేవాలయము చూస్తున్నారు కదా. ఇవన్నీ మహాభారతం అవన్నీ ఏదో జరిగాయి కదా, అవి ఇవన్నీ చెక్కి వాటి గుర్తులుగా ఇవి చెక్కారు ఈ రాతి మీద. ఇది మొత్తం చెక్కారు. ఇది చూసారా, ఇది కూడా ప్రదక్షిణ చేసే వేనే. ఇది చాలా పెద్ద టెంపుల్. మినిమం ఒక 700 800 ఇయర్స్ అవుతుంది ఇది కట్టి. ఈ లోపల ఉన్న అంటే ఇప్పుడు టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. టైం ఏమో వచ్చేసి 10:30 11 అయింది. యాక్చువల్గా కొంచెం లైట్గా రైన్ వస్తుంది. చూసారు కదా, ఇది ఫ్రంట్ వ్యూ. ఇది ధ్వజస్తంభం. ఇవన్నీ చెక్కబడింది కదా, ఈ రాతి మీద చెక్కబడిన శిల్పాలు ఇవన్నీ. చూసారుగా ఎంత చక్కగా చెక్కారో చూసారా. ఇది లోపల త్రివిక్రమ స్వామి అది. ఇక్కడ పక్కనే కొంచెం చూసినారు కదా, ఇవన్నీ చెక్కారు. చాలా చెక్కబడిన మహాభారతంలో కానీ ఏదైనా యుద్ధాలు జరిగినప్పుడు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. అవి చాలా చక్కగా చెక్కారు, చాలా క్లారిటీగా ఉన్నాయి అయితే విగ్రహాలు ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలైనా. త్రివిక్రమ స్వామి పక్కనేమో ఇక్కడేమో ఆంజనేయ వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ వినాయకుడు చూడు విగ్రహం, ఇక్కడ వినాయకుడి విగ్రహం చూసారా ఎంత చక్కగా ఉందో.